నమస్తే, welcome to our channel. Dharmasthala వివాదంలో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి ఫిర్యాదుదారుడు ఎవరైతే కార్మికుడు ఉన్నారో ఆ కార్మికుడు ఈ ఫిర్యాదు వెనకాల కొందరి ప్రోత్సాహం ఉందని చెప్పడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఇదంతా కూడా హిందూ పుణ్యక్షేత్రాలపైన జరుగుతున్నటువంటి ఒక కుట్రగా చూడవచ్చా? అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, కొన్ని రోజులుగా ఈ ధర్మస్థల వివాదం ముదురుతుందని చెప్పవచ్చు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఫిర్యాదుదారుడు ఆ కార్మికుడు ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చర్చనీయాంశంగా మారింది. మరి ఈ ఫిర్యాదు వెనకాల కొందరి ప్రోత్సాహం ఉందని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఏ విధంగా చూడాలి? అసలు ఈ ధర్మస్థల వివాదం హిందూ పుణ్యక్షేత్రాలపైన జరుగుతున్నటువంటి ఓ కుట్రగా చూడవచ్చా? ఏమంటారు మీరు?
ఇప్పుడు ఈ ధర్మస్థల వివాదం వచ్చినప్పుడు అండి, ఒక పౌర హక్కుల కార్మికుడు అనాలో ఒక స్కావెంజర్ వచ్చారు. అంటే అంతకుముందు ఎప్పుడో పనిచేసి మానేసిన వ్యక్తి వచ్చి, నేను ఒక 100 శవాలు పూడ్చిపెట్టాను ఇక్కడ అమ్మాయిలవి, అందులో చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు, తర్వాత యంగ్ బాలికలు ఉన్నారు, ఇలా అంతా చెప్పుకొచ్చాడు కదా. చెప్పుకొచ్చాక తవ్వకాలు మొదలుపెట్టారు, సిట్టుకు అప్పచెప్పారు. సిట్టుకు అప్పచెప్పినప్పుడు దాన్ని చాలామంది నమ్మారు, కొంతమంది సస్పెక్ట్ చేశారు. మనం కూడా కొంచెం సస్పిషియస్గానే మాట్లాడమంటే ఇది పూర్తిగా నమ్మశక్యంగా లేదు. ఇప్పుడు ఒక 100 శవాలు పూడ్చిన వ్యక్తి ఒక 10 ఏళ్ళు దాకా, 10 ఏళ్ళు ఇంచుమించు, తర్వాత 2014 నుంచి 23 వరకు అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు తమిళనాడుకి. మరి ఇప్పుడు సడన్గా వచ్చి ఎందుకు చెప్పాడు అంటే, నేను చాలా మానసికంగా వేదన చెందుతున్నాను, ఆ బాధ నన్ను వెంటాడుతోంది అంటూ అతను చెప్పడం జరిగింది. రెండోది, లాస్ట్లో నేను పాతిపెట్టిన ఒక అమ్మాయి ఒక స్కూల్ బాలిక అని, ఆ అమ్మాయి బట్టలు సరిగా లేవు ఒంటి మీద, ఇవంతా మాట్లాడాడు అతను. ఆ అమ్మాయి మా చుట్టం కాబట్టి నాకు మనసు విరిగిపోయి నేను వెళ్ళిపోయాను అన్నాడు. అయితే ఇతను అసలు ఎవరు, ఎందుకు వచ్చాడు అని ముందు దర్యాప్తు చేయకుండా ఒక సిట్టును ఎందుకు నియమించారు అంటే, ఒక హిందూ పుణ్యక్షేత్రానికి సంబంధించి ఒక కుట్రపూరితంగా ఈ రకంగా చేశారా? అందులో అడవులు కూడా దగ్గరగా ఉండడంతో అది ఈ రకంగా అంటే అనుమానాలకి తావిచ్చేలాగా వీళ్ళు ఒక కథ అల్లారా? ఇన్ని సందేహాలు వస్తున్నాయి మనకి. అందులో అక్కడ హెగ్గడే ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరంపరగా వాళ్ళు అక్కడ జైన్స్ ఏదో వాళ్ళు ఆ టెంపుల్ని చూసుకుంటున్నారు ధర్మస్థలాన్ని. నిజంగా ఆయన ఒకవేళ చెడ్డవాడే అయి ఉంటే ఇన్ని సంవత్సరాలు ఎట్లా ఆయన కంటిన్యూ అవుతారు, అయి ఉండగలరు కదా? దీని మీద చాలా సందేహాలు వచ్చాయి. ఇంకొకటి, పోనీ ఈ సంఘటనలు జరిగినప్పుడు ఎక్కువ శాతం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వం ఊరుకోదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ అనేది హిందుత్వానికి కొంచెం దూరంగానే ఉంటుంది కదా. అలాంటప్పుడు కాంగ్రెస్ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? ఇప్పుడున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇందులో ఏదో ఒక తప్పు ఉంది అని ఫస్ట్ నుంచి మనం చెప్తున్నాం. సో ఇవాళ ఆ కార్మికుడే ఇవాళ నన్ను చాలామంది అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ నా దగ్గరకు వచ్చి నన్ను అడిగారు, నువ్వు ఎక్కడ పూడ్చిపెట్టావు ఏంటి అని. అప్పుడు నేను ఏదో శవాలు మామూలుగా చనిపోయినవేవో అప్పుడు అక్కడ పూడ్చాము, అది కూడా ఏమంటారు చట్టపరంగానే చేశామని చెప్పాడు. చెప్తే అలా కాదు, నువ్వు అబద్ధం చెప్పాలి అని నా చేతికో పుర్రెనిచ్చి నన్ను పంపించారు. ప్రతి 3 రోజులకి 2 రోజులకి నన్ను మానిటర్ చేస్తున్నారు వాళ్ళు అని అతని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ బయటికి రావాల్సిన అంశాలు ఏంటంటే అసలు ఆ బృందం ఎవరు, ఎందుకు చేశారు, ఇతని వెంట ఎందుకు పడ్డారు, ఈ ఒక్క స్కావెంజర్ని ఎందుకు పట్టుకున్నారు,
మేడం, ఇప్పటి వరకు ఇన్ని రోజులు కూడా ఆయన ఏం చెప్పకుండా ఇప్పుడు సడన్గా ఇటువంటి అంటే నా ఈ కేసు వెనకాల, ఈ ఫిర్యాదు వెనకాల కొందరు ఉన్నారు అని చెప్పడం ఏ విధంగా చూడాలి?
అదే నేను చెప్తున్నా. అసలు అది ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు మీరు సడన్గా వెళ్ళి ఒకళ్ళ దగ్గరికి నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఇలా జరిగిందండి అంటే వెంటనే ఎవరు నమ్మేరు కదా. అది ఇల్యూజన్ కావచ్చు, మీ కల కావచ్చు, లేదు నిజంగా జరిగి ఉండకపోవచ్చు, లేకపోతే ఏదో కథ చదివి ఆ కథని మీరు ఆపాదించుకుని ఉండొచ్చు. అంటే చెప్పలేం మనం, నిజంగా జరిగిన సంఘటన కూడా కావచ్చు. అంటే ఇన్ని అవకాశాలు ఉంటాయి కాబట్టి చెప్పగానే సిట్ ఎట్లా యాక్సెప్ట్ చేశారు, పోలీసులు దర్యాప్తు ఎందుకు చేయలేదు, అసలు అతన్ని ఎందుకు విచారించలేదు? నేను ఆ రోజే అన్నాను, ఆ వచ్చిన వ్యక్తిని కొంచెం సీరియస్గా వీళ్ళు అంటే విచారణ జరుపుంటే, అంటే జరపాల్సిన విధంగా నిజాలు అప్పుడే బయటకు వస్తాయిగా. ఇప్పుడు దీని మీద ఇంత స్పెక్యులేషను, దీని మీద ఇన్ని కథనాలు, ఇన్ని రకాలుగా దీన్ని ఆల్రెడీ హిందూ సమాజం మీద ఒక నెగిటివ్ ఇది తీసుకురావడం, ధర్మస్థలాలో ఇంతమంది చచ్చిపోయారు, 100 కాదు 400 కాదు 600 అంటూ శవాల సంఖ్య పెంచుకుంటూ వెళ్ళారుగా వీడియోలు చేసిన వాళ్ళు. అంటే ఎవడికి వాడు కథనం ఇచ్చేసుకున్నాడు. నేననేది అసలు ఈ కథనాలు ఇప్పుడు ఆపేయమని చెప్పారనుకోండి, అంటే ఈ రకంగా వెళ్ళి అక్కడ తీసుకుని చేయడానికి అవకాశం కల్పించట్లేదు. కానీ ఇవాళ హిందూ మతం మీద కావచ్చు, లేకపోతే హిందూ టెంపుల్స్ మీద కావచ్చు, ఒక రకమైన కనిపించని దాడి జరుగుతోందా? ఇదే మీరు ఒక మస్జిద్ మీద ఎందుకు చేయరు? ఆ మధ్యన కేరళలో ఒక పాస్టర్, మీకు గుర్తుందా, లైంగిక వేధింపులు జరిగి ఆయన అరెస్ట్ అయితే ఆయన బయటకు వచ్చాక ఆయన నవ్వుతూ బయటకు వచ్చి తప్పు చేసి ఆయన అందరూ మళ్ళీ ఆహ్వానించి, అంటే ఆ దెబ్బతిన్న నర్సులు ఏమైపోవాలి? దాని మీద ఎవరూ మాట్లాడలేదు. నేను అంటున్నది అది. అంటే మీరు ఒక మతానికి ఒక రకంగా, ఇంకో మతానికి ఇంకో రకంగా ఎందుకు చేస్తారు? మీరు ఏం చేయదలుచుకున్నారు భారతదేశాన్ని? ఇప్పుడు ఇతన్ని ఇలా వదిలేయకూడదుగా. ఇప్పుడు ఇతను అనవసరంగా వచ్చి ఇరుక్కున్నాడు, ఎవడో చెప్పుడు మాటలు విని వచ్చి ఇరుక్కున్నవాడు రేపొద్దున నిజాలు చెప్పాక జైలుకి వెళ్తాడుగా. కాబట్టి ఎవరైనా సరే, ఇప్పుడు ఇంకో మాట కూడా అప్పుడు అడిగానండి, అసలు 100 శవాలు పూడ్చే వరకు నువ్వు ఎందుకు నోరు మూసుకున్నావు? ఆ బాధ అనే తప్పు చేసిన బాధ అనేది ఒక శవంతోటే రావాలి, లేదు 2 శవాలు, 3 శవాలు, 10 శవాలు. 100 శవాల వరకు నువ్వు ఏమీ మాట్లాడలేదంటే నువ్వు కరడు కట్టేసి ఉండాలిగా.
నీ చుట్టమునికి ఏదో జరిగింది కాబట్టి నేను వెళ్ళిపోయాను అంటున్నావు. అంటే మిగతా 99 మంది బయట వాళ్ళు కాబట్టి నీకేమి జరగలేదా మనసులో? మానసికంగా నీకేం అలజడి రాలేదా? అంటే తన మన భేదం ఉంటుందా తప్పుకి? ఆడపిల్లలు అంటే ఆడపిల్లలుకి అన్యాయం జరిగితే, నా కూతురికి జరిగితేనే లేకపోతే నా ఇంట్లో వాళ్ళకి జరిగితేనే నేను రియాక్ట్ అవుతానా? తప్పు కదా అది. ఒక మానవత్వం ఉండే వ్యక్తి ఎవరికి జరిగినా ఒకే రకంగా వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. కానీ 100వది నా చుట్టాల అమ్మాయి అని తెలిసాక నేను వెళ్ళిపోయాను అన్నావంటేనే అసలు అక్కడే మొత్తం అంతా సందేహం మీకు మొదలవుతుంది. కాబట్టి ఒకటో శవాన్ని దగ్గర జరగంది 100వ శవం దగ్గర జరిగింది. ఒకటో శవం నాకు సంబంధం లేదు, 100వ శవం నా చుట్టం. ఇక్కడ మీకు అర్థమైపోతుంది ఆ కార్మికుడు ఏ రకంగా కథ అల్లాడు అని. కాబట్టి ఇవాళ ధర్మస్థల విషయంలో ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? ఇప్పుడు హిందూ మతం మీద జరిగిన ఈ విద్వేషానికి ఎవరు బాధ్యులవుతారు? ఇతన్ని ఏం చేస్తారు? ఈ స్కావెంజర్ని అలా వదిలేస్తారా? ఇవాళ ఒక స్కావెంజర్ అయ్యారు, రేపొద్దున ఇంకెవరో వచ్చి ఇంకేదో చెప్తారు. ఇతను అసలు మొహం ఎందుకు దాచిపెట్టుకున్నాడు? అతను మొహం చూసినందువల్ల మనకు వచ్చిన నష్టం ఏంటి? మనం వెళ్ళి ఏమి చెయ్యంగా? అదేదో సినిమాల్లో లాగా. నేను అంటున్నది ఏంటంటే ఇలాంటివన్నీ కూడా చాలా సున్నిత విషయాలు. ఒక గుడికి సంబంధించి కావచ్చు, ఒక వ్యక్తులకు సంబంధించిన అంశాలు కావచ్చు, ట్రస్టీల విషయంలో కావచ్చు, మీరు చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. కాబట్టి ఇవాళ కర్ణాటక ప్రభుత్వం దీని మీద స్పందించాలి, వాళ్ళు వివరణ ఇవ్వాలి, అదేవిధంగా సిట్ వాళ్ళు ఇవ్వాలి, ఆ పోలీస్ శాఖ ఇవ్వాలి. వాళ్ళ ధర్మస్థలానికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు వివరణ ఇవ్వాల్సిన స్థితిలో వాళ్ళు ఉన్నారండి. ఏది ఏమైనా ఇవాళ ధర్మస్థలాలో ఎటువంటి అన్యాయాలు అక్రమాలు జరగలేదు, ఏ అమ్మాయిలు కూడా మరణించలేదు అనేది విన్నాక మనం చాలా సంతోషంగా ఊపిరి పీల్చుకుంటున్నాం. ముందు ఆ రకంగా we are happy, but the other way round we are so unhappy that మనకెందుకు ఈ రకంగా చేస్తున్నారు, హిందూ దేవాలయాల్ని మీరు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, హిందువులు అంటే ఈ రకంగా ఉంటారని మీరు ఎందుకు ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు అనే ప్రశ్నలకి మాత్రం జవాబు రావాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.